హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే లైట్ వెయిట్ కుంకుమ భరణి చూపిస్తున్నానండి. చాలా బాగుంటదండి లైట్ వెయిట్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చూడండి చెప్తున్నాను నేను. ఇదేంటంటే లైట్ వెయిట్ కుంకుమ భరణి వస్తుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. లైట్ వెయిట్ లో కొంచెం మనకి బాగా ఐటమ్ కనిపిస్తుంది అనమాట. లైట్ వెయిట్ లో ఐటమ్ కనిపించాలంటారు కదా, ఆ టైప్ మాట అండి ఈ కుంకుమ భరణ. చాలా బాగుంటదండి. గోల్డ్ కోటింగ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది. ఏంటంటే కుంకుమ భరణి అంటే మామూలుగా నార్మల్ గా చెప్పాలంటే మీకు గోల్డ్ కోటింగ్ వస్తుంది, లేదంటే సిల్వర్ వస్తుంది. కానీ ఇది అలా కాదండి, గోల్డ్ కోటింగ్ ప్లస్ సిల్వర్ రెండు కలిపి వస్తుంది అనమాట. చూడండి, ఇందులో రెండు వెయిట్లు ఉంటాయి మీకు. ఇది చూపిస్తున్నాను కదా, 8 గ్రామ్స్ మాట. ఇదిగో చూడండి, పైన గణేష్ వస్తుంది. ప్లెయిన్ కూడా కాదండి, గిఫ్ట్ కి అయితే మాత్రం చాలా బాగుంటదండి. పైన గణేష్ వస్తుంది. తర్వాత ఇంకొక దానికి లక్ష్మీదేవి కూడా వచ్చింది. చూడండి, పైన లక్ష్మీదేవి వచ్చింది, ఒక దానికైతే గణేష్ వచ్చింది. ఇందులో రెండు వెయిట్లు ఉంటాయన్నమాట. ఒకటి స్మాల్ సైజు 8 గ్రామ్స్, 7.5 8 గ్రామ్స్ వస్తుంది ఒకటి. ఇంకొక వెయిట్ అయితే మీకు 10 గ్రామ్స్ వస్తుంది అనమాట. చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, ఓపెన్ చేయగానే మీకు లైట్ వెయిట్ అని కూడా తెలుస్తుంది. లోపలంతా కొంచెం ఎక్కువ పేస్ వచ్చి బాగుంటదండి, చాలా బాగుంటది. వేళ్ళు కూడా పడతాయండి. చూడండి, అదిగో, అంటే మరీ చిన్నదనుకుంటారేమో అని చెప్పేసి నేను వేళ్ళు పెట్టి చూపిస్తున్నాను మీకు. అంటే కుంకుమ వేసామంటే వేలు పట్టాలి కదండి బొట్టు తీయడానికి, మీకు వేళ్ళు కూడా పడతాయన్నమాట. ఇది 10 గ్రామ్స్ అండి. నేను ఫస్ట్ చూపించింది అయితే 8 గ్రామ్స్ 7.5 the. ఇది వచ్చి మీకు 10 గ్రామ్స్, 3 వేళ్ళు పడతాయండి దీంట్లో. చాలా బాగుంటదండి ఇది. ఏంటంటే మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటదండి. మొన్న అయితే మేము తద్దుల టైంలో అయితే చాలా సేల్ చేసామండి. ఏంటంటే తద్దులకి వాయినాలు ఇస్తారు కదా, దాంట్లో ఇస్తారు కదండి, గిఫ్ట్ ఇస్తారు కదా, ఇలాగా గోరింటాకు గిన్నె అని, అలాగా కుంకుమ భరణి అని అలా ఇస్తారండి. దానికోసం అయితే ఎక్కువ ఇవే తీసుకెళ్లారన్నమాట. ఎందుకంటే బాగా లైట్ వెయిట్ కదా, నీట్ గా కనిపిస్తుంది. అందులోకి ముఖ్యంగా చెప్పడానికి ఏంటంటే ఇందులో పైన లక్ష్మీదేవి వచ్చింది, దానికోసమని చెప్పేసి చాలా బాగున్నదండి. ఇది పైన లక్ష్మీదేవి వచ్చింది, గణేష్ వచ్చింది. చాలా వరకు గణేష్ని ఉన్నవే తీసుకెళ్లారండి, లక్ష్మీదేవి తీసుకెళ్లేదు. కానీ లక్ష్మీదేవి అంటే మనకి కొంచెం గిఫ్ట్ ఇవ్వడానికి ఆలోచిస్తారన్నమాట. దానికోసమని గణేష్ ఎక్కువ పట్టుకెళ్లారు. చాలా బాగుంటదండి ఇది. లైట్ వెయిట్ లో మీకు చాలా నీట్ గా కనిపిస్తుంది. లైట్ వెయిట్ ఐటమ్ కూడా చేయండి అని అడుగుతున్నారు కదా, అందుకోసమని చెప్పి నేను ఇది మీకు యూజ్ఫుల్ గా ఉంటదని చెప్పి ఇది నేను చూపించడం అయితే జరుగుతుందండి. అలాగే మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే నాకు వీడియో చూడాలి అని అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. కొంచెం లేట్ అయినా వీడియో చేసి చూపిస్తానండి. అలాగే ఐటమ్ ఏదన్నా కావాలనుకోండి, ఒకవేళ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వెయిట్ తో సహా నాకు వాట్సాప్ చేశారంటే నేను మీకు అది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది చెప్తానండి. మన అడ్రస్ కూడా చెప్పాను మీకు ఆల్రెడీ, స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ కూడా పెట్టానండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, అంటే కొంతమంది వినలేని వాళ్ళు, కొత్తగా చూసిన వాళ్ళు ఉంటారు కదా, అడ్రస్ చెప్తున్నాను. కాకినాడ దేవాలయం వీధి ఖజానా అండి. ఖజానా గోల్డ్ షాప్ పక్క సందులో ఉంటదండి మనది హోల్సేల్ కనకదుర్గ సిల్వర్ ప్యాలెస్ అండి.
మీకు ఇంకా కుంకుమ భరణిలో చాలా మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అన్ని వీడియో చేసి చూపిస్తానండి. అంటే ఫస్ట్ ఈ మోడల్ మీకు చేసి చూపించాను, ఇది బాగుంది కదా అని చెప్పి వేరే మోడల్ ఎందుకు కలపడం అని ఇది ఒకటే చేసి చూపిస్తున్నానండి. చూడండి, చూస్తుంటే ఎంత నీట్ గా చక్కగా కనిపిస్తున్నాయి కదండి. ఆ పైన లక్ష్మీదేవి రావడం వల్ల, గణేష్ రావడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట అండి. ఇది కుంకుమలో మోడల్స్ ఉన్నాయని చెప్పాను కదండి. మీకు ఒక్కొక్కటి వేరే వేరేగా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఒక్కొక్కటి చూపిస్తానండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర, మీకు అన్ని చూపిస్తానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటదండి. పూజకి సంబంధించిన కలెక్షన్ అయితే చాలా నీట్ గా అన్ని మనకి లైట్ వెయిట్ లో కనిపిస్తాయండి. యాంటిక్ ఉంటాయి, అన్ని ఉంటాయండి. అన్ని కూడా మీకు ఒక్కొక్కటి చేసి చూపిస్తానండి. అలాగే మన వీడియోని చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోని చూస్తున్నారండి. కొంచెం సబ్స్క్రైబ్ చేశారంటే మన ఛానల్ కి కొంచెం సపోర్ట్ చేసినట్టు అవుతుంది కదండి. కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ కి. మీరు సబ్స్క్రైబ్ చేసి అప్పుడు వీడియో చూడండి. ఓకే అండి, చూడండి, మీకు అన్ని నచ్చాయండి. ఏది నచ్చిందో చూడండి. అంటే అదే మీకు 8 గ్రామ్స్ నచ్చిందా లేకపోతే 10 గ్రామ్స్ నచ్చిందా, ఎలా ఉన్నది ఏంటన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోద్దండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.